నమస్తే అండి తెలుగు ప్రజలకు. మోత్కుపల్లి నరసింహులు గారు తెలుగు రాష్ట్ర ప్రజలకు సుపరిచితులు, పరిచయం అక్కర్లేని పేరు. 6 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాలో పనిచేసినటువంటి మోత్కుపల్లి నరసింహులు గారు ఈ మధ్య కాలంలో చంద్రబాబు అరెస్టు విషయంలో బీఆర్ఎస్ పార్టీ సందిగ్ధంలో ఉన్నటువంటి కాలంలో ఆయన ముందుకొచ్చి చంద్రబాబుకు మద్దతు తెలిపారు. అదేవిధంగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారు కూడా కలిశారు. అసలు ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంది, ఆయన అడుగులు ఎటువైపు వెళ్తున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి మోత్కుపల్లి గారు.
నమస్తే అన్న. నమస్తే.
మొత్తానికి అయితే బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అందరికన్నా ముందు చంద్రబాబు అరెస్టు విషయంలో మీరు స్పందించారు. ఏంది మీరు అన్నట్లు ఇప్పుడు 30 కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ప్రభావితం చేయబోతున్నారా ఓట్లు? చంద్రబాబు అరెస్టు విషయంలో బీఆర్ఎస్ పార్టీకి మైనస్ కాబోతున్నాయా?
ఖచ్చితంగా మైనస్ అవుతాయి. ఇప్పటికైనా వాళ్ళు సర్దుకొని సవరించుకొని తర్వాత ఒక పెద్దరికంగా అమానుషంగా అన్యాయంగా అక్రమంగా మరి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేటువంటి దాని విషయంలో ఖచ్చితంగా స్పందించాలి కేసీఆర్ గారు కూడా. ఎందుకంటే అతను రెండుసార్లు ముఖ్యమంత్రి, మరి ఆయనకు ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఇటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు చూస్తూ ఉండకూడదు కదా ప్రజాస్వామ్యవాది ఎవరైనా కూడా. ఇప్పుడు ఏం ఖండించడం లేదంటే ఓ జగను కేసీఆర్ ఇద్దరు ఒకటే అనే వాతావరణం వస్తూ ఉంది. అది పోగొట్టుకోవాలి కదా. ఒకవేళ అదే కరెక్ట్ అయితే ఖచ్చితంగా ఆంధ్ర ఓటర్సు
అంటే చాలా సందర్భాల్లో కేసీఆర్ కూడా చెప్పింది, మేము కలిసి జగన్తో పనిచేస్తాము, జగన్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాము.
ఉండని పని చేసుకున్న దానికి ఎవరేం అర్థం కాదు. అన్యాయాన్ని కూడా ఖండించకుండా ఉండే పద్ధతిలో ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఒక ముఖ్యమంత్రి, ఈయన ఒక ముఖ్యమంత్రి, ఈయన రాష్ట్రానికి ఈయన ముఖ్యమంత్రి, ఆయన రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి. అన్యాయం జరుగుతున్నప్పుడు ఆయన క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశారు కేసీఆర్ గారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడిని 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని ఈడ్చుకపోయి జైల్లో పడేయటం అనేది ఎంతవరకు సమంజసం? అలా మ్యారేజ్ డే ఉన్న రోజునే ఉన్నదని తెలిసి కూడా అదే రోజు వేయాలనేటువంటి మరి ఆలోచన ఉండటం అనేది అది కిరాతకమైన ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన. అది ఏ రకంగా మంచిది కాదు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా.
సార్, గతంలో మీరు చంద్రబాబు గారు ఓడిపోతే నేను తిరుపతి పాదయాత్ర చేస్తాను, పాదయాత్ర ద్వారా వస్తాననేసి కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, వైసీపీకి మద్దతు తెలిపారు. సో ఇటీవల కాలంలో మీరు ఎందుకు స్టాండ్ మార్చుకున్నారు? చంద్రబాబుకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం మీకేం ఏర్పడింది?
ఇప్పుడు ఇష్యూ ఏంటంటే పరిపాలన చూసే మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. పరిపాలన బాగుంటే శభాష్ అంటాం, బాగలేకపోతే ఇది బాగలేదంటాం. అది ప్రజాస్వామ్యవాదికి ఉండాల్సిన లక్షణం. అందులో నాకేమీ ఏది 6 సార్లు గెలిచా నేను, ఒకసారి ఇండిపెండెంట్ కూడా గెలిచా నేను, ప్రజల యొక్క ప్రేమ అభిమానం పొందినోని నేను, నాకు అదనంగా ఎవరేమి ఇచ్చేది ఉన్నది సార్? వాస్తవం ఏదో అది మాట్లాడేది నా ఉద్దేశం. సరే, ఏదైనా కానీ ఇష్యూ ఏమిటంటే, అసలు నేను అప్పట్లో ఆయనకు సపోర్ట్ చేసిన మాట నిజం, సాయం చేసిన మాట కూడా నిజం. దాన్ని చూసే మన విజయసాయిరెడ్డి గారు కూడా వచ్చారు ఆ టైంలో, నా మద్దతు కోరుతూ ఆయన వచ్చి మాట్లాడిన విషయం.
ఓకే.
నేను అనేది ఏంటంటే,
విజయసాయి రెడ్డి గారు మీకు వచ్చినప్పుడు ఆయన అష్యూరెన్స్ ఇచ్చారా?
నాకు అష్యూరెన్సెస్ నేను అడగనయ్యా బాబు, నేను అష్యూరెన్సెస్ అడగను, నాకు అవసరం లేదు. ఆయన నా మద్దతు కోరారు, మేము సమస్యలలో ఉన్నామని. సరే, ఇక్కడ పార్టీ లేదు, నేను కూడా ఒంటరిగానే ఉన్నాను. సరే, కొద్ది రోజులు అతను కూడా ఇస్తే చూద్దాం. ముఖ్యంగా ఈ బైబిల్ చదివే మనుషులు, క్రిస్టియన్ ఇది, దాంట్లో దళితులంతా క్రిస్టియన్ మతాన్ని నమ్మటమే కాక కొంత ఫాలో అవుతూ ఉంటారు.
క్రిస్టియన్స్.
కాబట్టి ఆ సందర్భంలో దళితులకు దగ్గరగా ఉండే ప్రాబ్లం నాయకత్వం వస్తుందని దళితులు కూడా సంబరపడ్డారు, సంతోషపడ్డారు, ఓట్లు వేశారు, గెలిపించారు. ఇవాళ ఓట్లు వేసిన పాపానికి ఇలా అనుభవిస్తున్నారు. కారణం ఏంటంటే, మీరు చూడండి, డాక్టర్ సుధాకర్ విషయం మీకు తెలియంది కాదు. డాక్టర్ వైజాగ్లో డాక్టర్ ఆయన అన్నది ఏంది, కేవలం ఒక మాస్కు ఇవ్వమని అడగటం, లేదంటే మాస్కుల సప్లై లేదని ఒక మాట అన్నందుకు మా ప్రభుత్వం మీద లేవని చెప్తావా అనేటువంటి అభిప్రాయంతో అతన్ని కొట్టటం, బోడగుండు చేయించటం, ఆ తర్వాత బట్టలు ఇప్పేసి నడి రోడ్డు మీద, డాంబర్ రోడ్డు మీద సురసుర గాలుతున్నటువంటి ఎర్రటి ఎండలో, మరి పాకిస్తాన్లో కూడా ఉండొస్తామి, అది అంత లాక్కపోయి ఆటోలో పడేసిన పోలీసు వాళ్ళు, అక్కడ తీసుకుపోయి పిచ్చి హాస్పిటల్ తీసుకుపోయి ఈ తప్పు కప్పిపుచ్చుకోవటానికి అతను పిచ్చోడని ముద్రేసి చంపేసింది.
వైజాగ్. వైజాగ్లో. అరే ఇంత దారుణం పాకిస్తాన్లో కూడా ఉండదు అనుకుంటా. అంటే ఇంకా రాజ్యాన్ని ఎవరు ప్రశ్నించొద్దా? రాజ్యాన్ని ఎవరు అడగొద్దా
ఇప్పుడు అట్లా అసలు ప్రశ్నించటం కాదు, అసలు ఎదురొచ్చే పరిస్థితి లేదు. ఎవడన్నా ఎదురు నిలబడితే కూడా మాకు ఎదురు నిలబడతావా అనే పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి నాయకత్వంలో.
ఆంధ్రప్రదేశ్లో?
అంతేకాదు, ముఖ్యంగా ఈ మన అనంతబాబు అనేటువంటి ఎమ్మెల్సీ ఇంకో దళితుణ్ణి చంపి మూటగట్టి ఇంటికి పంపించాడు.
అవును అవును. ఇది మన ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ గోదావరి అన్నది పంపించాడు. మరి అనంతబాబు మొన్న ఫోటోలో చూస్తే ఆయన పక్కనే ఆయన కూర్చున్నాడు, జగన్ పక్కన. ఎంత అన్యాయం సార్ ఇది అసలు.
అని
మరి ఇంత కిరాతకంగా వ్యవహారం చేస్తే కూడా మరి వాళ్ళను కాపాడుతున్నామంటే మరి మీరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా జనం ఇలా ఆలోచిస్తారు కదా, తప్పకుండా ఆలోచిస్తారు కదా.
అవును.
కాబట్టి ఇది చాలా బాధాకరం. ఇంకపోతే ఇప్పుడు మన ఈస్ట్ గోదావరిలో కూడా వరప్రసాద్ అనేటువంటి ఒక అబ్బాయి ఇసుక రవాణా చేస్తూ ఉంటే, అరే ఇది మన ప్రాంతానికి నష్టం వస్తుందని చెప్పడానికి పోలీస్ స్టేషన్కు దరఖాస్తు ఇస్తే అసలు వచ్చిన వాడిని అట్లే పట్టుకొని బోడగుండు గీకి అమర్యాద చేసి కొట్టి తిట్టి పంపించారు. ఇదెంతవరకు సమంజసం?
ఇంత
అదేవిధంగా చీరాల్లో మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపారు. ఇట్లా చిత్తూరులో ఒక అమ్మాయి అయితే, అది కూడా జగన్ గారి కాన్స్టిట్యుయెన్సీ అనుకుంటాను, ఆ జగన్ గారి కాన్స్టిట్యుయెన్సీ ఒక అమ్మాయిని రేప్ చేసి చంపారు. ఇట్లా ఎన్నో కోకోలలు, అసలు ఏ జిల్లా కూడా వదిలిపెట్టకుండా అన్ని జిల్లాల్లో అనేక ఇన్సిడెంట్స్ అయినాయి. పోనీ అయినాయి అనుకుందాం, ముఖ్యమంత్రిగా మనసున్నోడిగా ఒక్క మాట మాట్లాడితే ఏమన్నా ఇబ్బందా? నీ నోటి నుంచి రాలే పలుకులు వాటికి ఏమన్నా నష్టం జరుగుతుందా? ఏంటి అసలు నీ రాజ్యంలో ఎవరికి భద్రత లేదు? నీ రాజ్యంలో ఎవరికి భద్రత లేదు? మరి చివరికి దళిత వర్గాలకు నమ్మించి ఓట్లు తీసుకొని వాళ్ళను ఊచకోత కోసినటువంటి ఘనత కూడా జగన్ గారిదే. దాన్ని నేను మరొకసారి తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇకపోతే మరి అక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారిని అసలు ఆయనను మామూలుగా దొంగలను పట్టుకుపోతారు చూడు, అట్లా పట్టుకపోయి ఆయనను ఈడ్చుకెళ్ళి జైల్లో పడేసి ఇవాడికి నెలవుగా వస్తున్నట్టున్నది. ఇది చాలా భరించరాని వ్యవహారం.
అంటే ఈ టైప్ ఆఫ్ పాలిటిక్స్, ఈ రివెంజ్ పాలిటిక్స్ మనం తమిళనాడులో చూసినాం సార్. అంటే జయలలిత ఉన్నప్పుడు కరుణానిధిని, కరుణానిధి ఉన్నప్పుడు జయలలితని ఇట్లా అరెస్ట్ చేసుకున్నారు. ఎవరైతే అరెస్ట్ చేసినారో వాళ్ళకి సానుభూతి వచ్చింది. అంటే జగన్ కూడా అక్రమాస్తుల కేసులో జైలుకు పోయి వచ్చాడు, తర్వాత సానుభూతి పొందాడు. అంటే ఈ సానుభూతి విషయంలో ఇప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేస్తే సానుభూతి ప్రజల్లో చంద్రబాబుకి వస్తుంది కదా, అంటే ఈ బేసిక్ సెన్స్ జగన్ మర్చిపోయింది అంటారా?
అసలు సెన్స్ ఉంటే కదా, జగన్కు సెన్స్ ఉంటే గీ పనులను ఎన్నికల ముందు చేసుకుంటాడు ఎవడన్నా రాజకీయ నాయకుడు? ఇవాళ ఆయనకి ఎట్లా ఉందంటే నేను ఏది చేసినా నడుస్తుందనే ఒక అభిప్రాయం కింద ఉన్నాడు. ఆయనకు డెమోక్రసీ మీద నమ్మకం లేదు, ఆయనకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు అని చెప్పడానికి ఇది నిదర్శనాలు. ఇవన్నీ కూడా నిదర్శనాలు. తప్పకుండా రాబోయే కాలంలో ప్రజలు సరి అయినటువంటి నిర్ణయం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ఇప్పుడు ఆ కేసు 2021లో బుక్ అయింది. 2021లో బుక్ అయితే మరి ఇప్పటిదాకా ఏం గడికోసిరా? ఓగా ఎఫ్ఐఆర్లో పేరు లేదు, ఏమండి, ఆధారాలు లేవు. ఆధారాలే లేకుండా అరెస్ట్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్. ఇవి తొందరపాటు ఏందంట నేను, ఇక అర్జెంటుగా అరెస్ట్ చేయాలన్నట్టుగా, అంటే కసి, కక్ష,
రివెంజ్.
ఆ రివెంజ్ఫుల్ నేచర్ అది ఎంతవరకు సంబంధించిన అది ఆ రకంగా ఉండటం ఉన్నది కాబట్టి ఆ రకంగా అరెస్ట్ చేశారు. ఇవాళ ప్రజాగ్రహానికి కూడా వాళ్ళు గురిగా పోతున్నారు. ఇది అర్థం చేసుకోవాలి. జగన్ గారికి నేను ఒకటే చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఒక ప్రజాస్వామ్యవాదిగా బతకవయా, ప్రజల మధ్యలో ఉండి బతుకు. చంద్రబాబు నాయుడు గారు బయట తిరుగుతున్నాడు కాబట్టి జనమంతా వస్తున్నారు కాబట్టి తీసుకుపోయి జైలు వేస్తే నా రాజ్యం వస్తుందంటే రిపోర్ట్లు వేస్తారా ప్రజలు నీకు?
నువ్వు ఆ రోజు నువ్వు చెప్పలేదా మా నాయన చనిపోయాడు, మేము అన్యాయం అయిపోయాం, ఒక్క ఛాన్స్ ఇవ్వమని చెప్పావు కదా.
హ్మ్. అవును. అవును.
మరి అదే చంద్రబాబు నాయుడు నువ్వు జైలు వేస్తే రేపు పొద్దున చెప్పడా?
చెప్తాడు.
ఆల్రెడీ సింపతి వచ్చింది, నువ్వు ఇంకెన్ని రోజులు వచ్చినా అది ముఖ్యమైన, అది మన చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పాలు పోసినట్టు తప్ప మరొకటి కాదు.
హ్మ్. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే పక్కా ఆధారాలు ఉన్నాయి. అంటే చంద్రబాబు అవినీతి చేశాడు.
నీ ఆధారాలు పాసువుల 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయడం సంపాదించాలంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆయన డిస్ట్రిబ్యూట్ చేశాడు ప్రజానీకాన్ని సంక్షేమ కార్యక్రమాలకి.
హ్మ్. హ్మ్.
ఆయన సంపాదించాడు, ఎంతైనా సంపాదించుండే కదా. 321 71 కోట్ల కోసం ఆశపడతాడండి.
హ్మ్.
ఆయన పిలిస్తే ఓ నలుగురు దెమ్మంట తెస్తారు.
<chuckles> అవును.
మాట చెప్తాడు నీకు. 370 కోట్ల లెక్కేందండి ఆయనకి.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఏదో ఆధారాలు ఉన్నాయి, పట్టుకున్నాము మేము, ఎలకను పట్టుకున్నాము అని మాట్లాడతారు.
హ్మ్.
ఏంది అది? కొండను తవ్వి ఎలకను పట్టుకున్నట్టు. ఇది చాలా తప్పండి. ఇది ఆ రకమైన ప్రతిపక్షాల మీద ఏదో రకంగా అణిచివేయాలనే ధోరణి, ఇది ఏ రకంగా కరెక్ట్?
హ్మ్. హ్మ్.
ఈ అణిచివేయాలనే ధోరణి ఎవరికి ఉంటుందంటే అహంకారికే ఉంటుంది.
సరే.
ప్రేమించి ప్రేమించబడాలి రాజకీయాలు నేర్చుకోవాలి జగన్ గారు.
హుందాతనం ఉండాలి.
ఉండాలి, ప్రేమించాలి, ప్రేమించబడాలి, అది నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను ప్రతిపక్ష పార్టీ మొత్తమే లేకుండా చేస్తా.
హ్మ్.
ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా యాడ్ అయ్యిండు కదా, యాడ్ అయ్యిండు కాబట్టి ఇంకా బలం పెరగలే, బ్రహ్మాండమైన పెరిగింది.
అవును. కలిసాడు. పెరిగింది. ఆబ్వియస్‌గా పెరిగింది.
రేపు పొద్దున అధికారంలోకి వచ్చేది ఎవరే అంటే అందరూ అదే చెప్తున్నారు, చంద్రబాబు వస్తాడు అనేటువంటి మాట చెప్తున్నారు.
అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు.
నిర్ణయం చేస్తారు. మనకు కూడా అర్థమవుతుంది కదా తమ్ముడు, మనకు అర్థమైన మాట మనం చెప్తున్నాం.
హ్మ్. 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 అవును.
అందుకని నేను ఏమీ ఆశించకుండా సపోర్ట్ చేశాను.
హ్మ్.
అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదు, ఇక్కడ పోటీ చేసే అవకాశమే లేదు. ఒక మాట ఉంటే ఉన్నదేమో కానీ ఏదో ఉన్నది, కానీ ఇక్కడ ఏమన్నా అధికారంలోకి వచ్చేది కాదు.
అవును. అక్కడ ఖమ్మము, ఇక్కడ హైదరాబాద్‌లో కొద్దిగా.
మరి ఇవాళ నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే చంద్రబాబు నాయుడు ఏం ఆశించేస్తున్నాను నేను?
ఆ!
ఏ ఆశ నాకు లేదు. ఆనాడైనా నీకు సపోర్ట్ చేసినా కానీ నీ దగ్గరికి ఎన్నడూ రాలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఆ విజయవాడలోనే అడుగుపెట్టలేదు.
హ్మ్.
ఒక మాట చెప్తున్నా, ఆయన కనీసం కృతజ్ఞత కూడా చెప్పలేదు.
అంటే
అంటే ఆయన ఒక అహంకారానికి నిదర్శనం ఇవన్నీ. నేనేమంటా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కూడా కొట్టి చంద్రబాబు నాయుడు గారి వల్ల నష్టాలు జరిగిన మాట ఉండొచ్చు, నేను కాదంటలేదు, విన్నావా? కానీ ఇట్లా కొట్టి తిట్టి కసి తీర్చుకోవటం ఆయన వల్ల కాదు, ఆయన చేసే మనిషి కూడా కాదు.
హ్మ్. అంటే
రేపు పొద్దున జగన్ మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా జగన్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పేటప్పుడు అయితే కాదు, అంతవరకు చెప్పగలుగుతాను.
అదే సార్, ఇప్పుడు Telangana కు వస్తే కేటీఆర్ ఏమంటుండంటే ఇక్కడ ఎందుకండి ర్యాలీ, లోకేష్ నాకు కాల్ చేశాడు, కాల్ చేస్తే ఇక్కడ ర్యాలీలకు మేము పర్మిషన్ ఇయ్యమని చెప్పాము. ఇప్పుడు మీకు పర్మిషన్ ఇస్తే మళ్ళీ వైసీపీ వాళ్ళు వస్తారు, మళ్ళీ వస్తారు, ఇదంతా ఇక్కడ రాజకీయం అవసరమా, వాళ్ళు ఇక్కడ అంతా చేసుకున్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం అనేసి కూడా కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మొన్న ప్రెస్ మీట్లో.
విచక్షణారహితంగా వ్యవహారం చేస్తే నష్టపోతారు. ఆ స్టేట్మెంట్ తోటి ఇవాళ ఆంధ్రోళ్ళు అనుకునే వాళ్ళు ఏ ఒక్క ఓటరు కూడా వీళ్ళకి ఓటేయడానికి సిద్ధంగా లేరు. నష్టపోయేది 30 సీట్లలో నష్టపోతున్నారు. brsparty 30 సీట్లలో నష్టపోతున్నది.
అంటే సెటిలర్స్ ఓట్స్ అన్ని అపోజిషన్.
ఎవరు ఒక్క ఓటేయరు, ఒక ఓటు. ఇంకా దానికి తోడు పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు, ఒక్క ఓటేయరు. ఈ సిటీలోనే చుట్టుపక్కల ఉన్నటువంటి ఓటర్లతోనే ఆయన ఓటమి ఖాయం.
అంటే మీరు ఇచ్చిన హింట్ తర్వాత కొద్దిగా వాయిస్ చేంజ్ అయింది. ఇప్పుడు హరీష్ రావు గారు ఏమంటున్నారంటే
ఇక అవన్నీ ఓట్ల కొరకు మాట్లాడతారు సార్. ఎవడు ఓట్ల కొరకు మాట్లాడినా ప్రజలు వినరు.
అదే మీరు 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 ఇచ్చిన హింట్ తోటే
ఓట్ల కోసం మాట్లాడే మాటలు వాళ్ళు ఏమైనా తెలివి తక్కువలానే, తెలివికాలు అందరికంటే తెలివికాలు వాళ్ళు.
అదే
కాబట్టి ఓట్ల కోసం మాట్లాడే మాటలు ఎవరు వినరు. కేటీఆర్ గారు మాట్లాడింది చంద్రశేఖరరావు ఖండించకపోవడాన్ని, ముఖ్యమంత్రి గారు ఖండించకపోతే ఏమనుకుంటున్నారు? ఆ జగన్ను ముఖ్యమంత్రి గారు చంద్రశేఖర్ ఇద్దరు ఒకటే అనుకుంటున్నారు కదా, మరి ఇలా ప్రజలంతా అనుకుంటున్నారు.
ఒకటే.
అది ఎంతవరకు కరెక్ట్? అది దానివల్ల పార్టీకి నష్టమా లాభమా?
ఇప్పుడు ఖమ్మం పోయారు, అది కేటీఆర్ గారు ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరణ చేశారు. అక్కడ ఏమంటున్నారు, సో మన కేసీఆర్ రాజకీయ గురువు ఎన్టీఆర్ఏ, నాకు అందుకే పేరు పెట్టాడు అనేసి అంటున్నాడు. హరీష్ రావు ఏమంటున్నాడు, చంద్రబాబుని ఈ వయసులో అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అనేసి చెప్తా ఉన్నారు. అంటే మీరు ఇచ్చిన ఇంటే వాళ్ళకు రీచ్ అయిందంటారా?
ఎవరు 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 ఒక మాట చెప్తా,
30 స్థానాల్లో ఇప్పుడు సెటిలర్స్ ఓట్స్ విషయంలో మాట్లాడుతున్నారంటారా?
మనము మాట్లాడేది ఏం మాట్లాడుతున్నామో అర్థం చేసుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు ఈ రాష్ట్రంలో. మనం మాట్లాడే మాటల వల్ల ఎంత నష్టం వచ్చిందో ఎన్నికల తర్వాత తెలుస్తుంది వాళ్ళకి. చంద్రబాబు బలగమైంది, ఎన్టీ రామారావు బలగమైంది, అసలు ఎంత శక్తి ఉన్నదో. 50% ఓట్లు వాళ్ళే చేంజ్ చేయగలుగుతారా?
అంటే ఈ హైదరాబాదు రంగారెడ్డి జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో ప్రభావం ఉంటుందంటారు ఖచ్చితంగా.
మరి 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 నష్టపోయే మాటలు మాట్లాడుకోవద్దని నేను అంటున్నా ఓ పార్టీ వాడిగా.
ఒక హింట్ ఇస్తున్నారు.
కానీ వాళ్ళు నష్టపోతూనే ఉన్నారు. మరి నేనేం చేసేది దానికి?
అంటే మీరు టెక్నికల్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాయా తండ్రి, కానీ ఇక లోపల చెప్పుకునే అవకాశం లేదు కాబట్టి బయట చెప్తున్నా.
అవి మొన్న సంచలన వ్యాఖ్యలు చేశారు కదా సార్, నేను చంద్రబాబుని కానీ ఎన్టీఆర్ని కానీ అసలు రాజశేఖర రెడ్డిని కానీ అపాయింట్మెంట్ లేకుండా కలిసేదాన్ని, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేవాడిని.
100% కరెక్ట్.
కేసీఆర్ ఇప్పుడు ప్రగతి భవన్లోకి వెళ్తే నేను ఒక దళితుని వెళ్తే గోమూత్రంతో శుద్ధి చేసుకుంటాడు అనేసి.
అట్లా కనబడుతుంది అన్న నేను, ఆయన చేసిన అనలే నేను, అది పాతకాలంలో అట్లుండేది, అట్లా కనబడుతుంది ఇప్పుడు అని చెప్పా.
ఇప్పుడు రాజరిక వ్యవస్థ కనిపిస్తుంది అన్న.
అపాయింట్మెంట్ అవును అంతే కదా ఆ మాట.
అంటే మీకు మీరు ఎప్పుడు అంటే అపాయింట్మెంట్ అడగలేదు సార్? మీరు కేసీఆర్ గారిని ఎప్పుడు అపాయింట్మెంట్ అడగలేదా, అప్రోచ్ కాలేదా?
ఒక 1000 సార్లు ఫోన్ చేసింట తమ్మి, ఉంటారు కదా మన ఎంపీ సంతోష్కి ఒక 1000 సార్లు అన్న ఆయనకే చేయమంటాడు సారు.
సంతోష్.
మరి ఆయనకు 1000 సార్లు మాట్లాడింట సార్తో పర్సనల్ కూడా, సార్ ఏమన్నా మీటింగ్లో కలిసినప్పుడు సార్ నేను ఒక 5 నిమిషాలు మాట్లాడాలంటే రేపు వద్దు కానీ అన్న, రేపే రేపే అని చెప్పి కథం క్లోజ్.
అదే.
ఆయన కలిసేది ఉన్నది, మనం మాట్లాడేది ఉన్నది, మన ఇవి ఉండదు.
మళ్ళీ అపాయింట్మెంట్ ఉండదు. అంటే మీరు సంతోష్ ద్వారా ఎట్లా మెసేజ్ పెట్టారా?
ఫోన్ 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 ఫోను మెసేజ్ అన్నీ ఉన్నాయి.
ఆ! అంటే మీరంటే మీరు అంటే ఇప్పుడు కేసీఆర్ తోటి అత్యంత సన్నిహితంగా తెలుగుదేశం పార్టీలో మీరు ఇద్దరు కలిసి పనిచేశారు. మంత్రిగా పనిచేశారు. మీరు ఆయన కూడా మంత్రిగా పనిచేశారు. ఇంత సాన్నిహిత్యం ఉన్నప్పుడు కూడా ఎందుకు మీకు ఆయన అపాయింట్మెంట్? ఆ!
కర్మ, అది నా కర్మ బాబు.
ఆ!
మేము దళితులం, ఏ వీళ్ళెక్కిందన్నట్టు అట్లా మేము 6 సార్లు గెలిచిన దానికి విలువ లేదు, మా నీతికి విలువ లేదు, మా నిజాయితీ విలువ లేదు, ప్రజల ప్రేమను పొంది బతుకుతున్న దానికి విలువ లేదు, దేని విలువ లేదు, అసలు మాకే విలువ లేదు.
ఆ! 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 హ్మ్.
ఒక మాదిగ కులస్తుడిగా ఈ రాష్ట్రంలో నేను ఎదగటం కూడా చాలామందికి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ఎవరు నన్నేం చేయలేకపోయారు కదా, ఎవరు నన్నేం చేయలేకపోయారు కదా.
అంటే ఇప్పుడు మీ జిల్లా
నేను 6 సార్లు గెలవటాన్ని అయితే ఎవడు ఆపలేకపోయాడు కదా.
అవును సార్. ఆపలేదు సార్.
మరి చాలు.
ప్రజాబలం అది. అవును.
మరి 40 ఏళ్ళు 30 ఏళ్ళు ఎమ్మెల్యేగానే చేశాను.
హ్మ్.
40 ఏళ్ళ రాజకీయంలో 30 ఏళ్ళు ఎమ్మెల్యేగానే చేశాను. ఇంక అంతకంటే నాకు కావాల్సింది ఏముంది తమ్ముడు, దేవుని దయ వల్ల.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ప్రజల దయ వల్ల మరి నేను నాకు కావాల్సిన చరిత్రను నేను సృష్టించుకోగలిగిన.
ఇప్పుడు మీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఉన్నారు. అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మీ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. కేటీఆర్ గారిని కూడా అప్రోచ్ కాలేదా మీరు? ఎప్పుడు ఆయనను అడగలేదా ఏ విషయంలో?
ఇక ఆయన యువనాయకుడు కదా, ఆయన మనకి అపాయింట్మెంట్ ఇవ్వటం, మనతో మాట్లాడటం అనేది ఆయనకి ఇన్సల్ట్.
హ్మ్. హ్మ్.
మనతో మాట్లాడు
మీతో మాట్లాడడానికి ఎందుకు ఇన్సల్ట్ సార్? ఇప్పుడు మీరు అపారమైన రాజకీయ అనుభవం ఉన్నది, మంత్రిగా పనిచేశారు.
ఇన్సల్టే మరి మాట్లాడలేదంటే అర్థమే అది కాదమ్మా, నిజమేనా. ఆయన ఇప్పుడు కేటీఆర్ మాటల్లో మనం ప్రసంగాలు చూస్తాము, పండిన నాయకుడు మాట్లాడినట్టే మాట్లాడతాడు కదా మరి.
ఆ! అవును. ఆ! <chuckles>
కాబట్టి ఆయన మనం లెక్కలోకి తీసుకుంటే గిద్ద దూరం ఎందుకు అవుతుంది?
హ్మ్.
ఆయన కూడా ఎన్నోసార్లు ఫోన్ చేశాను.
హ్మ్. ఆయన కూడా నో రెస్పాన్స్.
ఆ తిరుపతి అనేటోడు ఫోన్ ఎత్తాడు, తర్వాత మళ్ళీ రిప్లై ఉండదు.
ఆ! రిప్లై ఉండదు. సో, మీరు సార్ ఇప్పుడు దళిత బంధు విషయంలో అప్పుడు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏది దళిత బంధు అమలు కాకపోతే నేను నల్గొండ యాదగిరిగుట్ట మీద కూడా ఊరేసుకుంటానటువంటి ఇట్లా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. 10 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇది అమలు అవుతుంది. అప్పట్లో కూడా ఒక పేరు వచ్చింది. మీరు దళిత బంధు కమిటీ అయితే రైతు సమన్వయ సమితి చైర్మన్గా అయితే పెట్టారో, దళిత బంధు సమన్వయ సమితి చైర్మన్గా కూడా మోత్కుపల్లి అని వార్తలు వచ్చాయి, టీవీలలో వచ్చాయి. దాని తర్వాత ఏమైంది సార్ అసలు దళిత బంధు?
బాగా గుర్తు చేశావు.
ఆ!
అందరూ వద్దన్నారు, నమ్ముతున్నావు నమ్మకు, కేసీఆర్ నమ్మకు, నిన్ను ముంచుతాడని నా వర్గాల వాళ్ళు చెప్పారు, దళిత వర్గాల వాళ్ళు.
ఆ! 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 హ్మ్.
అదే రకంగా అంత మేధావులు చెప్పారు, పత్రికల వాళ్ళు చెప్పారు, పత్రికల ఎండీలు, పెద్ద పెద్ద రిపోర్టర్స్ చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అయినా వినక చేరాను. ఇప్పుడు ఏం చేయాలి, అనుభవిస్తున్నా. అయితే నువ్వు అన్నవే ఆ యాదగిరిగుట్ట కాడ మందు తాగుతానని, ఇప్పుడు అది అమలు చేసేది ఉన్నది, చేద్దాం.
అంటే కేసీఆర్ స్వభావం ఆ! ఊరేసుకుంటారు. అదే మీరు అన్నారు కదా సార్, దళిత బంధు అమలు కాకపోతే మీరు ఆ!
నేను అన్నా, నేను అన్నమాట నిజమే, నువ్వు జ్ఞాపకం చేసినావు కదా.
అవు. యాదగిరిగుట్ట మీద ఉరేసుకుంటానన్నారు.
నేను ఒక మాట చెప్తా, నువ్వు అన్నావు కదా నా జాతి నష్టపోతున్నది, దళిత బంధు నిర్వీర్యమైపోయింది, కేసీఆర్ గారు మోసం చేశారు, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి స్కీము అది నిర్వీర్యమైపోయింది, కేవలం ఎన్నికల కోసం మాత్రమే దాన్ని అట్లా పట్టి పెడుతున్నారు తప్ప ఇచ్చేవాళ్ళు అయితే 2 ఏళ్ల కింద ప్రకటిస్తే ఇప్పటిదాకా ఒక్క బడ్జెట్లో కూడా దాన్ని నువ్వు అమలు చేసినటువంటి సందర్భం లేదు.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
ఇచ్చిన ఏమన్నా ఉంటే పార్టీలో తినేసిండ్రు.
హ్మ్.
ఒకడొకడు 3 లక్షలు 4 లక్షలు తిన్నారు.
ఆ!
ఒక్కొక్క యూనిట్ దగ్గర ఒక్కొక్క బెనిఫిషియరీ దగ్గర 5 లక్షలు 3 లక్షలు తీసుకున్నారు.
హ్మ్.
సూపుదులు ఉన్నాయి. కానీ నేనేమంటున్నానంటే ఏదైతే నిర్వీర్యమైనాక ఆ స్కీమ్తోనే కదా నన్ను పిలిచినావు.
మరి కేసీఆర్ గారి దగ్గర హ్మ్. హ్మ్.
మీరు చెప్పారే సూసైడ్ చేసుకుంటా యారి ఊటకాడ అనేది, అది అమలు చేయాలనే దాని మీద ఇప్పుడు నువ్వు మాట్లాడిన దాన్ని బట్టి అన్నా దాన్ని అమలు చేస్తా,
హ్మ్. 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 అమలు చేస్తారా సార్ మీ జాతి కొరకు?
చేస్తాను, చేస్తా 100%.
100%.
తప్పేం.
ఆ మాట కట్టుబడి ఉన్నారు మీరు.
అరే కట్టుబడి ఉండకుండా ఏం చేస్తారా?
ఆ!
ఏమున్నది మరి, ఇంకా బతికేం చేయాలి, ఏం చేయమంటావు చెప్పు.
అదే సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు దళిత బంధు ఒక్కొక్క కుటుంబానికి 10-10 లక్షల రూపాయలు. అంటే జనరల్‌గా అమలు చేయాలంటే మన బడ్జెట్ కూడా సరిపోదు. రాష్ట్రం ఇప్పుడు 2 లక్షల కోట్ల బడ్జెట్ అయితే సరిపోదో, ఆ బడ్జెట్ కూడా సరిపోదు.
ఇప్పుడు అది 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 అదే
అంటే మీరు అంచనా వేసుకోలేదు సార్ కేసీఆర్ ఇందులో ఆంతర్యం ఉన్నది అనేది?
ఎందుకు సరిపోలేదా?
సరిపోదు కదా సార్. అందరికి ఇంతమందికి దళిత కుటుంబాలకు ఇవ్వాలంటే లక్షల్లో ఉన్నటువంటి దళిత కుటుంబాలకు
ఇప్పుడు అట్లా కాదమ్మా, ఇప్పుడు ఆయన ప్రామిస్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా నిజంగా కంటిన్యూషన్ ఆ స్కీమ్ అమల్లో పెడితే ఇప్పటికీ 5 లక్షల మందికి వచ్చు.
హ్మ్.
5 లక్షల మందికి ఇస్తే ప్రజలకు కూడా నమ్మకం వచ్చు.
అవును.
అసలు దాని వాసనే పోలేదు కదా. ఇప్పుడు ఒకరికో ఇద్దరికో ఇచ్చే కార్యక్రమం పెడితే ఎవరు మాత్రం సహిస్తారు? ఇది అమలవుతుందని ఎవరు నమ్ముతాడు? ఎవరు నమ్ముతారండి? ఎవరు నమ్మరు. రెండోది, ఆయన మీద భరోసాతో నేను ఆ మాట అన్నా.
హ్మ్.
ఏది, నువ్వు పార్టీలో చేరొద్దు, అతను నమ్మొద్దు, ఆ స్కీమ్ అమలు కాదని అందరూ కూడా విమర్శన చేశారు నా మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆయన మీద ఒక నమ్మకం, ఒక భరోసా ఉంది అని నన్ను చావమని నేను చచ్చేటంత పని అయితే చేయడు కదా అని అన్నా.
అవును. ఆ!
ఇవాళ అది నాకు మెడకు చుట్టుకున్నట్టు కనబడు.
మెడకు అవును. మేము
కేసీఆర్ గారి మీద అతి నమ్మకంతో నేను మాట్లాడిన మాట.
అంటే మీ జాతిని మీరు జాగృతం చేయాలి.
ఆయనకి ఏంటంటే వీడు చావని ఏమన్నా కానీ వాడి వాగ్దానం మనకు అక్కర్లేదన్నట్టే కదా, అంటే నువ్వు చావురాబాయి అన్నట్టే కదా.
అవును. అవును.
మరి పోదాం తీ, ఏం చేస్తామని.
అంటే మీరు కేసీఆర్ మీద ఏ నమ్మకంతో ఆ మాట మాట్లాడాల్సి వస్తుంది?
అయ్య భగవంతుడు, అందరు తిట్టిరా నన్ను, వాళ్ళు ఎందుకు తిడుతున్నావు, ఆ స్కీమ్ అమలు కాదు, అది జరిగేది కాదు, నీకు తెలివి లేకుండా అలా పోతున్నావు తిట్టారు నన్ను.
ఆ! ఆ!
ఎప్పుడైతే తిడుతున్నారో రోజు ఆ తిట్లు భరించలేక నేను ఆయన మీద భరోసా క్రియేట్ చేయటానికి నేను ఆ మాట అనాల్సి వచ్చింది.
<chuckles> హ్మ్.
కేసీఆర్ అట్ట చెయ్యడు, దళితులంతా ఏకంగండి, ఈ స్కీమును వాడుకోండి, ధనవంతులు కండి, మంచిగా ఉండండి అని చెప్పటానికి, నమ్మించటానికి నేను మాట్లాడిన మాట కేసీఆర్ మీద భరోసా ఉండి మాట్లాడిన మాట.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ ఆయన భరోసా ఏమైందో మరిగా నువ్వు డబ్బా తాగి సావురా అన్నట్టే ఉన్నది.
హ్మ్.
చూద్దాం ఆ పరిస్థితి కూడా చూద్దాం.
దళిత బంధు విషయంలో కడియం శ్రీహరి గారు ఈ దళిత బంధు అనేది పులి మీద స్వారీ చేసినట్లే, అమలు కాకపోతే పులి మీద స్వారీ చేసినట్లు దళిత బంధు పథకం ఈ స్కీమ్ అనేది పులి మీద స్వారీ చేసినట్లే ఆయన అన్నారు. అన్న తర్వాత పిలిచి ఆయనకు నువ్వు మాట్లాడొద్దని ఆయనకు ఎమ్మెల్సీని ఇచ్చారు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మీ విషయంలో కూడా అదే జరిగిందంటారా?
ఆయన ఎంత పెద్ద మేధావో, అసలు ఎస్సీ కాకపోయినా దళిత సీటు కొడుతున్నాడు ఒకటి.
<laughs>
Is not belongs to schedule caste తీసుకుంటున్న పాపం ఆ ఒరిజినల్ కులస్తుడైనటువంటి రాజేకు పంగనామాలు పెట్టారు.
అంటే
ఆయన కూడా ఏదో చూసా స్టేట్మెంటు పిచ్చిలేసి మాట్లాడుతున్నాడు. ఏదో కాదు కదా, ఆయన దళితుడని ఎవరు చెప్పారు?
కడియం శ్రీహరి దళితులు కాదా సార్? మరి ఇన్ని రోజుల నుంచి
ఎన్నేళ్ల నుంచి మా కులాన్ని మోసం చేసి మా కులానికి రావాల్సిన హక్కును పొందినటువంటి వాడు శ్రీహరి గారు.
ఇన్నేళ్ళ నుంచి నేను
ఆయన చాలా తెలివైనవాడు. మరి లేకపోతే ఎమ్మెల్సీ ఇప్పుడు నాలాంటి వాడిని సమాజంలో 24 గంటలు పనిచేసి నీతికి నిజాయితీకి మారుపేరుగా బతికిన నాలాంటి వాడిని ఏమో పక్కన పెట్టారు.
ఇన్నేళ్ళు
ఎస్సీ కానోని కూడా తీసుకొచ్చి నేను ఎమ్మెల్సీ ఇస్తా, నేను మా ఇది ఎమ్మెల్యే ఇస్తా, మీరు కోరనట్టుంది మా కులాన్ని పరిస్థితి.
ఎమ్మెల్యే టికెట్ ఇప్పుడు. మరి ఆ విషయంలో మీరు ఎందుకు ఫైట్ చేయలేదు సార్ తెలుగుదేశం?
ఎందుకని నువ్వు అనుకుంటున్నావు, నేను చెప్పినాకనే ఆయన బైన్లానే ఆయన చెప్పుకోవాల్సి వచ్చింది.
<laughs>
నీకు అర్థమైందా? ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చిన నేను చాలా ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాను.
Telangana ఉద్యమంలో మందకృష్ణ మాదిగ కూడా చాలా కీలకంగా వ్యవహారం చేశాడు. కేసీఆర్ గారు దీక్ష చేసినప్పుడు కూడా నాకు మందకృష్ణ మాదిగ రావాలి, నిమ్మరసం ఇవ్వాలన్నాడు, ఇచ్చాడు. ఇప్పుడు Telangana వచ్చిన తర్వాత ఆయన ఎందుకు దూరం పెట్టాల్సి వచ్చింది?
అప్పుడు మాదిగోడు నిమ్మరసం ఇస్తే బతనని చెప్పిండు ఆయనే, మాదిగోడిని బతకకుండా చేస్తానని చెప్తున్నది కూడా ఆయన. అది కేసీఆర్ యొక్క గొప్పతనం. అది మా కులాన్ని అయితే తీవ్రంగా అనేసి తొక్కేస్తున్నాడు. మరి మాదిగలంతా దళిత వర్గాలు మేధావులు అందరూ ఒకటి కావాలి, ఒకటి కావాలి. ఆయన
మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా సార్? ఇప్పుడు ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులాలను అన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి జాగృతం చేసే పని ఏదైనా చేస్తారా?
చిన్నప్పటి నుంచి చేస్తున్నానే, కొత్తగా చేసేదేమో చిన్నప్పటి నుంచి చేస్తున్నా, ఇప్పుడు చేస్తా, రేపు చేస్తా, చచ్చదాకా చేస్తూనే ఉంటా, చూస్తున్నా, అందరికీ చేస్తా.
ఇప్పుడు చేస్తున్నారు అంటే ఫర్దర్గా కేసీఆర్కి వ్యతిరేకంగా.
బట్ ఎవరి భాగం వాళ్ళకి రావాలంట నేను, వాళ్ళకి రావాలి.
ఎవరు భాగం వాళ్ళు.
దళిత వర్గాల్లో కూడా ఎవరికి ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా పరిపాలించలే. వాళ్ళకైనా ఓ 2 మంది మంత్రి పదవులు ఇచ్చిండు, వీళ్ళకైనా ఓ ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళకు కూడా మా మంత్రి పదవి ఇస్తే వీళ్ళకు కూడా మంత్రి పదవి అట్లా ఇచ్చారు. కానీ ఇట్లా మాదిగోడికి అసలే దగ్గర రావద్దన్నట్టుగా పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాదిగల శక్తి ఏమిటో కూడా ఈ ఎన్నికల్లో తప్పకుండా చూపించే ప్రయత్నం చేస్తారు.
ఈ దళిత బంధు విషయంలో కూడా కేసీఆర్ దగ్గర నాకు రిపోర్ట్ ఉంది, మీరు ఎవరు తీసుకోవద్దు, మీరు ఎవరు డబ్బులు తీసుకుంటున్నారో మీ సంగతి చూస్తా అనేసి కూడా కేసీఆర్ ఇంటర్నల్గా వార్నింగ్.
అది దాని విషయంలో నేను I'm very serious. ఆ విషయము ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో చెప్పుదామంటే కూడా అపాయింట్మెంట్, ఎట్లా జనాన్ని మోసం చేస్తున్నారో చెప్పుదామంటే కూడా అపాయింట్మెంట్. మరి ఇక ఏం చేయాలో చెప్పు. నా జాతి కోసమే నేను పిలిస్తే నేను వచ్చిన, ఆ జాతి నష్టపోయే విషయాలను చెప్పుదామంటే అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఇక నేను ఏం చేయాలి చెప్పండి, నెత్తి కొట్టుకోవాలంతే. పరిస్థితి అట్లా ఉంది ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితి.
సార్, కేసీఆర్ విషయంలో మీరు కేసీఆర్ని మరో అంబేద్కర్ అన్నారు, దళిత జాతి ఉద్ధారకుడు అన్నారు.
అరే బాబు, నేను ఇప్పుడు ఈశం పాశం పేసుకుంటున్నాను అనుకోరా జరసేపటికి
<laughs> అదే చెంపలు వేసుకుంటున్నారు ఆ విషయంలో, ఆ మాట్లాడిన దానికి.
మరి అంతే మళ్ళా అంతే దళిత బంధు అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, దళితుల వాళ్ళ హక్కులను కాపాడుతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా ఇప్పటిదాకా దళిత బంధును అమలు చేయకుండా దాన్ని నిర్వీర్యం చేసి ఎన్నికల కోసమే మాట్లాడుతున్నటువంటి పద్ధతి చూస్తే మరి చెంపలేసుకోకపోతే ఏం చేస్తాం మనం?
చెంపలేసుకుంటున్నారు.
మాట్లాడుకునేటువంటి మాటలు ఏవైనా సరే నమ్మి చేస్తాం. ఇప్పుడు నేను మందు తాగుతున్నామని నువ్వే కదా అడిగింది, నేను చెప్పలేదు కదా.
అవునవును. అవును.
మరిగా ఏం చేస్తాం?
అనే విషయంలో మీరు
రేపైనా కూడా చెంపలేసుకొని మందు తాగాల్సిందే. నేను మందు తాగాలి.
రియలైజ్ అయిపోయారు.
నేను రియలైజ్ కాదయా, దుర్మార్గాన్ని గమనించి బాధపడుతున్నా.
ఇక ఏంటి సార్ మరి మీ భవిష్యత్తు కార్యాచరణ?
ప్రజల కోసం బతకటమే భవిష్యత్తు. నాకు ప్రత్యేకంగా భవిష్యత్తు ఏం అవసరం ఉంది? ఏదైనా కాలం కలిసి వస్తే సాయం చేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం.
ఇప్పుడు టెక్నికల్గా అయితే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు.
రేపైనా అంతే, బీఆర్ఎస్లోనే ఉంటా నేను.
Sir, Telugu Desam, BJP party, BJP నుంచి మీరు బీజేపీ పార్టీ, బీజేపీ తర్వాత ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి రేపు కాంగ్రెస్లో చేరబోతున్నారు. ఏంటి సార్ ఇట్లా ఎన్ని పార్టీలు మారితే క్రెడిబిలిటీ దెబ్బతింటుంది కదా, ఏం చెప్తారు సార్ జనాలకి?
అవును అవును. మీకు మాట చెప్పనా, నాకున్న క్రెడిబిలిటీ ఏందో నాకు తెలుసు. నన్ను నమ్మే ప్రజలు నన్ను ఎప్పుడు వదిలిపెట్టేటోళ్ళు కారు. నా వర్గాల కోసమే నేను మాట్లాడే మాట. నేను చుండూరు సమస్య మీద ఆంధ్ర గుంటూరులో చుండూరు, అక్కడ మాల కులస్తులను చంపితే 20 మందిని ఊచకోత చేసి మూటగట్టి పడేస్తే నేను ఒక్కనే ఆమరణ నిరాహార దీక్ష చేసిన అసెంబ్లీలో.
అవును. అవును.
ఎన్ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఈ రాష్ట్రం అంతా పర్యటించిన, ఎవడన్నా చేసిండా మరి?
చుండూరు చుండూరు దళితుల కోసం. అవును.
కాబట్టి ఇక్కడ ఇష్యూ మీద నేను స్పందిస్తాను. నేను ఇవ్వలా వాళ్ళ వీళ్ళ కాదు, నేను ఎప్పుడు కూడా ఇష్యూ మీద స్పందించే మనిషిని, సామాజిక పరివర్తన కోసం పనిచేసే మనిషిని.
అవును.
ముఖ్యమంత్రి గారు పిలిచిండు కదా, యాదగిరి గుట్టకి తీసుకుపోయా పెద్ద నాకు ఒక షో చూపించే యాదగిరి గుట్ట మీద ఆయన జేబుల నుంచి బహుశా 2000 రూపాయలు అనుకుంటాను తీసి కానుకలు కూడా ఆయన చేతితో నాకు ఇచ్చి కానుక వేయమన్నాడు.
అవును. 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 యాదగిరిగుట్ట తీసుకుపోయిండు. అవును.
మరి ఎంత మనిషిని నమ్మించే దేవుడు లక్ష్మీనరసింహస్వామి దగ్గర ప్రమాణం చేసినోడు ఎవడైనా కూడా తప్పు చేస్తే శూన్యమే.
ఏదో బాగానే ఉందనుకున్నారు. అవును.
కాబట్టి ఆయన దృష్టిలోకి వచ్చేసిండు ఈయన.
ఉగ్ర నరసింహుడు అయిపోతాడు.
రాబోయే కాలంలో ఆయన యొక్క మరి దాన్ని ఏమంటారు, కోపానికి తాపానికి బలి కావాల్సింది ఎవడు, ఉగ్ర నరసింహుడు అవుతాడు.
ఆయన ఉగ్ర నరసింహుడు అవుతారంటారు. సో మిమ్మల్ని తీసుకెళ్లారు కేసీఆర్, మీరు గొప్పోడని పొగిడారు, అన్నీ చేశారు.
ఈ ఏం చెప్పాలి, మీరు మీడియానే చూసింది, నేనైతే ఏడా ఉన్నోని కాదు.
అవును. అవును. అవును.
బట్ ఆయన నరసింహస్వామి అన్నా లెక్కలేదు, వెంకటేశ్వర స్వామి అన్నా లెక్కలేదు, దేవుడు అన్నా లెక్కలేదు, మనుషులంటే అంతకంటే లెక్కలేదు.
సో మీరు
ఆ స్థాయికి వచ్చారు వాళ్ళు.
ఇప్పుడు దళిత బంధు విషయంలో మీరు 118 నియోజకవర్గాలకి ఇప్పుడు ఫెయిల్ అయిందని చెప్తున్నారు. 119 నియోజకవర్గాలకు వెళ్ళి దళితులను జాగృతం చేసే ప్రయత్నం చేస్తారా సార్ ఈ ఎలక్షన్లలో?
కాలం నిర్ణయం చేస్తుంది, కాలం నిర్ణయం చేస్తుంది.
ఇప్పుడు గతంలో అన్నారు కదా చంద్రబాబు ఓడిపోతే నేను అయితే మెట్ల మార్గాన తిరుపతికి పోతాను, అట్లాంటివి ఏమైనా శబ్దం చేస్తున్నారా?
ఇక అవన్నీ కాదు కానీ ఇది కాలం నిర్ణయం చేస్తుంది, కాలం నిర్ణయం.
కాలం నేను. Thank you sir, thank you for your valuable time. ఈ మధ్య కాలంలో చంద్రబాబు అరెస్టు విషయంలో కేసీఆర్ మాట్లాడకపోతే బీఆర్ఎస్ పార్టీకి నష్టం, 30 స్థానాల్లో కూడా సెటిలర్స్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి అగ్నెస్ట్గా ఓటేస్తారని, అదేవిధంగా తన రాజకీయ భవిష్యత్తు గురించి త్వరలో ప్రకటన చేస్తాను, దళిత బంధు విషయంలో నేను ఈరోజు చెంపలేసుకుంటున్నాను, కేసీఆర్ అమలు చేయలేకపోతున్నారు, ఆ రోజు కేసీఆర్ మీద నమ్మకంతో బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళాలనేసి బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు చెప్తా ఉన్నారు. State to Raj news.